Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్ రెసిపీ చూద్దామా? సో అదే స్పెషల్ అంటే నెల్లూరు చేపల పులుసు. సో ఈ నెల్లూరు చేపల పులుసుని టేస్టీగా అండ్ స్పైసీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. సో ఈ రెసిపీలోకి నేను యూజ్ చేస్తున్న చేప అయితే గట్టి చేప. సో నేనైతే ఇక్కడ 1.5 kg చేపలు తీసుకున్నానండి. సో ముందుగా చేపల్ని బాగా కడుక్కోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కోవాలి. సో 3 to 4 times wash చేయాలి, అప్పుడు నీసు వాసన రాకుండా ఉంటుందండి. సో ఉప్పు రాళ్ళుప్పే వేసుకోవాలి. సో రాళ్ళుప్పు వేసుకుంటే కొంచెం ఆ చర్మం పైన పొలుసులు అవన్నీ బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. సో అందుకని కల్లుప్పే వాడండి. సో ఈ చేపల పులుసు కొంచెం చిక్కగా రావాలండి. సో చిక్కగా రావాలంటే మనం పులుసు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో మనం ముందుగా ఇక్కడ మనకు కావాల్సిన చింతపండు నానబెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ 50 గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను, సరిపోతుంది 1.5 kg చేపలకి. సో ముందుగా దీన్ని నానబెట్టేసుకోవాలన్నమాట. సో ఈ చింతపండు అంతా బాగా పిండుకొని తీసుకోండి. సో ఎంత వీలైతే అన్ని నీళ్ళు పోసుకొని ఆ పిప్పి అంతా వచ్చే వరకు చింతపండుని మనం నీళ్ళు పోసి తీసుకోవాలన్నమాట ఆ గ్రేవీని. సో ఇక్కడైతే నేను 1.5 kg తీసుకున్నానండి. ముక్కలు కొంచెం పెద్దగా ఉండాలి, చిన్నవి కాకుండా. సో ఇప్పుడు నేను స్టవ్ మీద బాండిలు పెట్టుకున్నానండి. సో ఈ చేపల పులుసుకి చాలా వెడల్పు బాండిలు తీసుకోవాలి, లోతు చాలా తక్కువ ఉండాలండి. అప్పుడు మనకి ఈ చేపల పులుసు అనేది ముక్కలు విరిగిపోకుండా బాగా కుక్ అవుతాయి. ప్లస్ మనం వేసుకునేటప్పుడు కూడా విరిగిపోకుండా వేసుకోవచ్చు అనమాట. సో స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 tablespoon of oil, 1 tablespoon of ఆవాలు. ఆవాల బదులు ఇక్కడ నేను ఉట్టుడిమి వాడుతున్నానండి. సో ఉట్టుడిమి అంటే ఇది యాక్చువల్గా వేరే రెసిపీ, కావాలంటే కమెంట్ చేయండి, నేను వేరే వీడియో చేసి పెడతాను. సో ఇక్కడ ఎక్కువ మా సైడ్ చేస్తారు ఉట్టుడిమి. సో ఉట్టుడిమి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రైస్లేకి, చేపల పులుసులోకి, పప్పుల్లోకి, తిరుమాతకి వేసినప్పుడు ఇది వాడితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అందుకని నేను ఆవాల బదులు ఇది కూడా వేసుకోవచ్చు. సో తర్వాత కరివేపాకు రెమ్మలు 2. ఇప్పుడు కొంచెం ఆయిల్ బాగా హీట్ అయ్యి ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఒక 2 minutes తర్వాత సో ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. సో ఆనియన్స్ ఈ చేపల పులుసులోకి కొంచెం ఎక్కువ పడతాయండి. సో నేనైతే ఇక్కడ 4 to 5 medium size of onions తీసుకున్నాను. సో మనకి గ్రేవీ థిక్గా రావాలి కదా కొంచెం, సో అందుకని ఆనియన్స్ ఎక్కువ వేస్తే బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకని మనం ఎక్కువ మసాలాలు ఏమేవి కదా, సో అందుకని టేస్ట్ కోసం గ్రేవీ థిక్నెస్ కోసం ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేస్తారు నెల్లూరు చేపల పులుసు. ఈ ఆనియన్స్ 5 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని సో ఫ్రై చేస్తుండాలండి. సో ఈ ఆనియన్స్ కొంచెం కలర్ మారాక బ్రౌన్ కలర్లో, so 2 medium size of tomatoes చిన్నగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని మనం వేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్రౌన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ ఇలాగా, సో వీడియోలో చూపిస్తున్న విధంగా, సో అవి కూడా వేసుకొని 5 to 10 minutes ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఎందుకంటే మాడే అవకాశం ఉంటుంది హైలో పెడితే. సో అందుకని లో టు మీడియంలో పెట్టుకోండి మంటని, ఈ టమోటాలు బాగా ఫ్రై అయ్యేంత వరకు. ఈ టమోటాలు అండ్ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలండి. చేసిన తర్వాత మన చింతపండు పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకోవాలి. పిసికి కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర ఇది ఆప్షనల్ అండ్ లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేస్తున్నాను, బాగా కుక్ అవుతుంది కదా అని. సో తర్వాత మనకు కావాల్సినంత 2 to 3 tablespoon of ఉప్పు వేసుకోవాలి. సో నేను ఇక్కడైతే రాళ్ళుప్పు వాడుతున్నాను. రాళ్ళుప్పు బదులు మనం పింక్ సాల్ట్ వస్తుందండి ఇప్పుడు. సో పింక్ సాల్ట్ వాడితే అది ప్యూర్ రాక్తో చేస్తారనమాట, అది చాలా హెల్దీ. సో తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత సో పసుపు 1 tablespoon and 2 tablespoon of కారం అనమాట. కొంచెం స్పైసీ ఎక్కువే ఉండాలండి చేపల పులుసులకి, ఎందుకంటే కొంచెం చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. సో దానివల్ల సో అది మీరు చూసి వేసుకోండి. మీరు ఎక్కువ స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే స్పైసీగా, లేదంటే మీడియంగా వేసుకోండి. సో తర్వాత ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి కదా ఈ ఆనియన్స్ అండ్ టమాటో. సో ఈ స్టేజ్లో యాక్చువల్గా పులుసు పోసే కన్నా ముందు సో మీడియం సైజ్ ఆఫ్ 1 మామిడికాయ వేసుకోవాలండి, అప్పుడే ఆ టేస్ట్ బాగుంటుంది. సో నాకు దొరకలేదు. సో ఇప్పుడు మన చింతపండు గుజ్జు పోసేసుకోవాలండి. సో ఈ చింతపండు గుజ్జు కొంచెం తిక్కగానే వేసుకోండి. సో పులుసు కొంచెం తిక్కగా ఉండాలి కదా, అందుకని. సో ఈ పులుసు పోసేసాక మనం మంటని ఓన్లీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించాలండి. ఎలాగంటే ఇప్పుడు మీరు 2 గ్లాసుల వాటర్ పోసారనుకోండి, సో చింతపండు గుజ్జు అంతా మనకున్న గ్రేవీ 2 గ్లాసెస్ అనుకోండి, అది ఆల్మోస్ట్ 1 గ్లాస్ వచ్చేంత వరకు, అంత తిక్కగా వచ్చేంత వరకు మరిగించాలండి. సో అప్పుడే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత ఆ పులుసు మరిగేలోపు మనం వేరే బాండిల్ పెట్టుకొని దానికి కావాల్సిన లాస్ట్లో టచ్అప్ ఏంటో చూద్దామండి. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సోపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకోవాలండి. సో ఇది క్వాంటిటీని బట్టి 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. క్వాంటిటీ తక్కువ అయితే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. సో ఎక్కువ క్వాంటిటీ అయితే 2 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. సో మెంతులు చూసుకొని వేసుకోండి, లేదంటే కొంచెం టేస్ట్ ఎగుటుగా వస్తుంది కదా, సో తక్కువ వేసుకోవడమే బెటర్ మెంతులు. సో ఇక్కడ ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, సో వీటిని మనం మిక్సీలో ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పౌడర్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మన పులుసు దగ్గరికి వెళ్దాం. సో ఎంత కుక్ అయిందో చూద్దాం. సో ఇలాగా ఆల్మోస్ట్ నేను పోసిన నీళ్ళు ఆఫ్ ఆఫ్ అయిపోయి నా పులుసు అనేది చాలా థిక్గా వచ్చేసిందండి ఇప్పుడు. సో చూసారంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా థిక్గా రావాలన్నమాట. మనం గరిటతో ఇలా చూస్తే, సో చూసారంటే ఇలా ఇంత థిక్నెస్ వస్తే సరిపోతుంది అనమాట పులుసు. సో ఇంత థిక్నెస్ వచ్చి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మన చేపలు వేసుకోవాలి. సో మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చేపల్ని వేసేసుకోవాలి. సో ఈ చేప ముక్కలు బాగా మునగాలండి. సో మునిగిన తర్వాత ఒక 5 to 10 minutes మూత పెట్టేసేయండి. సో ఈ 10 మినిట్స్ సరిపోతుందండి. చేప ముక్క చాలా తొందరగా ఉడికిపోతుంది. సో ఎక్కువసేపు పెడితే ముక్క విరుగుతుంది అనమాట వేసుకునేటప్పుడు. సో చూసుకొని వేసుకోవాలి. సో మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా పౌడర్, మిరియాలు అవంతా. సో ఆ పౌడర్ని ఇప్పుడు వేసేయాలండి. చేప ముక్క పూర్తిగా ఉడికాక ఆ పౌడర్ని వేసుకొని వేసేసి ఇంకా స్టవ్ ఆపేసేసేయాలన్నమాట. ఇక్కడ లాస్ట్లో ఇంగువ కూడా కొంచెం వేసుకోండి. స్టవ్ ఆపేసాం కదా, ఇలానే ఒక 20 మినిట్స్ దాకా ఆ చేపల పులుసుని సర్వ్ వెంటనే చేసుకోకుండా వదిలేయాలండి. వదిలేస్తే ఏమవుతుందంటే ఆ పులుసు చేపకి బాగా పట్టుకుంటుంది, ఆ టేస్ట్ గ్రేవీ ఎమ్మీగా అండ్ బాగా స్పైసీగా వస్తుంది అనమాట. సో ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండో, ఈ యాక్చువల్గా పెద్దవాళ్ళు సో చేపల పులుసు చేసిన రోజు కన్నా నెక్స్ట్ రోజు ఇంకా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది అంటారు కదా, అదైతే 100% నిజమే అండి. సో మనం చేపల పులుసు చేసిన రోజు కంటే మరుసటి రోజు ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. సో ఎందుకంటే సో మనం చేసిన ఆ పులుసు ఆ చేపకి బాగా పట్టి సో ఆ టేస్ట్ అనేది చాలా ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో అందుకనే నెక్స్ట్ రోజు చాలా బాగుంటుంది చేపల పులుసు చేసిన రోజు కన్నా అంటారు. సో మన చేపల పులుసు రెడీ టు సర్వ్. సో ఇంకెందుకు, టేస్టీగా ఎమ్మీగా అండ్ స్పైసీగా ఉండే నెల్లూరు చేపల పులుసుని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. So thank you so much for watching this video.